అందరికీ నమస్కారం. పెళ్లి అనగానే మొదటగా చూసే పాయింట్స్లో ఒకటి ఏజ్ గ్యాప్. భార్యాభర్తల మధ్య వయసు తేడా ఎంత ఉండాలి? మన సమాజం ఒక సంప్రదాయ నియమాన్ని పాటిస్తుంది. మరి ఆ సంప్రదాయం సరైనదేనా? పెద్ద వయసు తేడా ఉంటే ఏం జరుగుతుంది? ఈ అంశాలపై సాంప్రదాయ, శాస్త్రీయ దృక్కోణాల మధ్య ఉన్న తేడాలను ఈరోజు వివరంగా తెలుసుకుందాం. మన దేశంలో వివాహానికి కనీస వయసు స్త్రీలకు 18 ఏళ్లు, పురుషులకు 21 ఏళ్లుగా చట్టబద్ధంగా నిర్ణయించబడింది. అంటే కనీసం 3 సంవత్సరాల గ్యాప్ అనేది చట్టబద్ధంగా ఉంటుంది. సాంప్రదాయకంగా భారతీయ సమాజంలో భార్యాభర్తల వయసులో 3 నుండి 5 సంవత్సరాల గ్యాప్ ఉంటే ఆ బంధం ఎక్కువ కాలం ఉంటుందని భావిస్తారు. ముఖ్యంగా కుటుంబం కుదిర్చిన పెళ్లిల్లో ఈ వయసు తేడాను ఖచ్చితంగా చూస్తుంటారు. భర్త భార్య కంటే వయసులో పెద్దగా ఉండటం వల్ల కుటుంబ బాధ్యతలను, ఆర్థిక విషయాలను సమర్థంగా నిర్వహిస్తాడనేది దీని వెనుక ఉన్న సామాజిక నమ్మకం. అయితే చాలా ప్రేమ పెళ్లిల్లో మాత్రం ఈ వయసు తేడాను పెద్దగా పట్టించుకోరు. భర్త కంటే భార్య పెద్దగా ఉన్నా లేదా వయసు తేడా ఎక్కువగా ఉన్నా చాలామంది తమ వైవాహిక జీవితాన్ని ఆనందంగా గడిపేస్తున్నారు. ఉదాహరణకు బాలీవుడ్ నటులు షాహీద్ కపూర్ మరియు మీరా రాజ్పూత్ మధ్య సుమారు 15 ఏళ్ల తేడా ఉంటుంది. మరోవైపు global star Priyanka Chopra, American singer Nick Jonas వయసు మధ్య కూడా సుమారు 10 ఏళ్ల తేడా ఉంటుంది. వీరందరూ సంప్రదాయ నిబంధనలను పాటించకపోయినా వారి జీవితంలో ప్రేమ, గౌరవం, అర్థం చేసుకునే తత్వం ఉండటం వల్ల వివాహ జీవితాన్ని ఆనందంగా గడుపుతున్నారు. దీని ద్వారా మనకర్థమయ్యేదేమిటంటే వయసు తేడా అనేది కేవలం ఒక సంఖ్య మాత్రమే. మన సమాజంలో పెళ్లి విషయంలో అనేక నిబంధనలు పాటిస్తున్నా సైన్స్ మాత్రం ఇద్దరికీ మెచ్యూరిటీ వచ్చాకే పెళ్లి చేయాలని సూచిస్తోంది. మెచ్యూరిటీ విషయంలో ఇద్దరి మధ్య వ్యత్యాసం ఉంటుందని సైన్స్ చెబుతోంది. బాలికలు 7 నుండి 13 ఏళ్ల మధ్య హార్మోను మార్పులకు లోనై త్వరగా పరిణతి చెందుతారు. బాలుల్లో ఈ మార్పులు 9 నుండి 15 ఏళ్ల మధ్య జరుగుతాయి. ఫలితంగా పురుషుల కంటే మహిళలు త్వరగా మానసికంగా వృద్ధి చెందుతారను నిపుణులు వెల్లడిస్తున్నారు. వివాహ జీవితానికి కేవలం శారీరక పరిపక్వత మాత్రమే కాదు, మానసిక భావోద్వేగ పరిపక్వత కూడా చాలా ముఖ్యం. ఏజ్ గ్యాప్ చిన్నదైనా పెద్దదైనా ఇద్దరిలోనూ సమస్యలను పరిష్కరించే, ఒకరినొకరు గౌరవించుకునే, అర్థం చేసుకునే మెచ్యూరిటీ లేకపోతే ఆ బంధం నిలబడదు. వయసులో పెద్దవాడైనా సరే చిన్న పిల్లవాడిలా ప్రవర్తిస్తే ఆ గ్యాప్ పెద్ద సమస్యగా మారుతుంది.
ఏజ్ గ్యాప్ ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని సహజమైన సవాళ్లు ఎదురయ్యే అవకాశముంది. 1. జీవనశైలి వైరుధ్యాలు. ఒకరు పార్టీలకు ఇష్టపడితే మరొకరు ప్రశాంతతను కోరుకోవచ్చు. వయసు తేడా వల్ల వారి స్నేహితుల సర్కిల్స్, హాబీస్ వేరుగా ఉండవచ్చు. 2. శక్తి స్థాయిలు. పిల్లల విషయంలో లేదా ప్రయాణాల విషయంలో శక్తి స్థాయిలు వేరుగా ఉండటం వల్ల కొంతమంది ఇబ్బంది పడవచ్చు. 3. భవిష్యత్తు ప్రణాళికలు. ఒకరు కెరియర్ పీక్ స్టేజ్లో ఉంటే మరొకరు రిటైర్మెంట్కు సిద్ధమవుతూ ఉండవచ్చు. వివాహ జీవితంలో విజయం సాధించాలంటే కేవలం వయసు మాత్రమే ముఖ్యం కాదని నిపుణులు చెబుతున్నారు. దంపతుల మధ్య ప్రేమ, గౌరవం, అర్థం చేసుకునే తత్వం ఉండాలని సలహా ఇస్తున్నారు. 3 ఏళ్లు లేదా 15 సంవత్సరాల తేడా ఉన్నా సరే ఆ ఇద్దరి మధ్య ఉన్న సంబంధమే కీలకమని, వారి వ్యవహార శైలి వల్ల మాత్రమే వివాహ జీవితం ఆధారపడి ఉంటుందని వివరిస్తున్నారు. కాబట్టి సంఖ్యను పక్కన పెట్టి మీ ఇద్దరి భావోద్వేగ బంధాన్ని బలోపేతం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.